వయసు పెరిగే కొద్దీ మీకు అలుపొస్తుందేమో, నాకు ఊపొస్తుంది అంటున్నారు బాలయ్య. ఆయన జోరు చూసి యంగ్ హీరోలు కూడా కంగారు పడుతున్నారు. 60 ప్లస్లో 20+ కుర్రాడిలా రచ్చ చేస్తున్నారు నటసింహం. ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు రాజకీయాలు, ఇంకోవైపు డిజిటల్తో ట్రిపుల్ బొనాంజాకి రెడీ అవుతున్నారు బాలయ్య. ఆయన స్పీడ్కి కారణం ఏంటి?
బాలయ్య దూకుడు చూస్తుంటే ముచ్చటేస్తోంది. హిట్టు ఫ్లాప్లతో పని లేకుండా ఆయన ఎప్పుడూ బిజీగానే ఉంటారు. ఇప్పుడు కూడా సినిమాలు, రాజకీయాలతో పాటు డిజిటల్లోనూ బ్యాలెన్స్ చేస్తున్నారు ఎన్బీకే. జూన్ 10న పుట్టినరోజు సందర్భంగా అభిమానులకు డబుల్ బొనాన్జా ఇచ్చారు బాలయ్య. బోయపాటి సినిమా ప్రకటనతో పాటు బాబీ సినిమా టీజర్ విడుదలైంది. చాలా రోజులుగా చర్చలో ఉన్న బోయపాటి సినిమాను అధికారికంగా ప్రకటించారు. రామోజీరావు మరణం దృష్ట్యా హిందూపూర్లో జరగాల్సిన పూజా కార్యక్రమాలు వాయిదా వేశారు. బాలయ్య చిన్న కూతురు తేజస్విని ఈ సినిమాతో నిర్మాతగా పరిచయమవుతున్నారు. అలాగే బాబీ దర్శకత్వంలో వస్తున్న సినిమా టీజర్ విడుదలైంది. దీనికి వీరమాస్ అనే టైటిల్ పరిశీలిస్తున్నారు. సినిమాలు మాత్రమే కాదు, అన్స్టాపబుల్ సీజన్ 4కి కూడా రంగం సిద్ధమవుతోంది. నాలుగో సీజన్ను మరింత ప్రతిష్టాత్మకంగా డిజైన్ చేస్తున్నారు ఆహా. ఈసారి రాజకీయ నాయకులు కూడా రాబోతున్నారని తెలుస్తోంది. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన రానుంది. మొత్తానికి సినిమాలు, డిజిటల్, రాజకీయాలు, బసవతారకం అన్నింటికీ టైం మేనేజ్మెంట్ చేస్తున్నారు బాలయ్య.